మందపల్లి పార్వతి అమ్మవారికి ఆషాడం సారి. కొత్తపేట కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుండి మందపల్లి మందేశ్వర శనీశ్వర స్వామి ఆలయంలో ఉన్న పార్వతీదేవి అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు సారిని పంపించారు. మందపల్లి పెద్ద వంతెన వద్ద వాడపల్లి దేవస్థానం నుండి తీసుకొచ్చిన సారిను మందపల్లి దేవస్థానం అధికారులు, గ్రామ పెద్దలు స్వాగతం పలికారు. అనంతరం బాణసంచి కాలుస్తూ ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. అమ్మవారి విగ్రహానికి వివిధ రకాల కూరగాయలతో ప్రత్యేకంగా అలంకరణ చేశారు. ఈ కార్యక్రమాన్ని తిలకించేందుకు ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో మహిళా భక్తులు తరలిరావడంతో ఆ ప్రాంతమంతా పండగ వాతావరణం నెలకొంది. వచ్చిన భక్తులకు ఆలయం వెనుక పెద్ద ఎత్తున అన్న సమరాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధరావు, మందేశ్వర స్వామి దేవస్థానం ఈవో డి సురేష్ బాబు, ఎంపీటీసీ సభ్యులు సిద్ధంశెట్టి సత్యనారాయణ, మందేశ్వర స్వామి ఆలయ మాజీ కమిటీ చైర్మన్ విజయ్ కృష్ణమోహన్, సలాది బాబ్జీ, దేవస్థానం అధికారులు, అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మీసాలా మీదాల పోసిరా మీదాల పర్వాలేదండి, మీరు అలా తీసుకోండి. రైస్
వేయించేసిన శ్రీ మందేశ్వర శనీశ్వర స్వామి దేవాలయంలో మా ఈవో గారు సురేష్ బాబు ఆధ్వర్యంలో మా గ్రామస్తులు, పెద్దలు, అర్చక స్వాములు అందరూ కలిపి గత సంవత్సరం ప్రారంభించిన ఈ అమ్మవారికి శాకాంబరి ఆషాఢ మాసంలో కూరగాయలతో అలంకరణ చేయడం అని చెప్పి ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. ఈ కార్యక్రమానికి నిజం చెప్పాలంటే ప్రారంభించిన వెంటనే పూల జల్లులాగా చక్కటి వర్షం, చినుకులు, అంటే మనిషి తడవని చినుకులు పువ్వులాగే తో ప్రారంభించారు. అయితే మహిళలు, స్త్రీలు, నేను ఊహించలేదు, ఇంచుమించుగా 500-600 మంది మహిళలు, స్త్రీలు పిండి వంటలతోటి చక్కటి అలంకరణతోటి పువ్వులు, పుష్పాలు, పలహారాలు తీసుకునే వాళ్ళందరూ పిండి వంటలతోటి వాళ్ళందరూ మాతో పాటు పెద్ద వంతుల వరకు వచ్చి వాడపల్లి నుంచి వచ్చే ఆ దేవస్థానం నుంచి అమ్మవారికి సారిని మేమందరం కూడా ఈవో గారి సమక్షంలో, మా పెద్దల సమక్షంలో, మా సత్యనారాయణ ఎంపీటీసీ సత్యనారాయణ గారు, మా సలాది వేర్ బాబ్జీ గారు, తర్వాత మా అర్చకుల స్వాములు అందరూ, తాతాజీ, మేమందరం వెళ్ళి పెద్దలందరూ కూడా వెళ్ళి దాన్ని ఆహ్వానించుకుని మేమందరం ఎంతో ఉత్సాహంతో మేళ తాళాలతోటి, కోలాటంతో, చక్కటి ఏర్పాట్లతోటి, మందుగుండు సామాన్లతోటి గత సంవత్సరం కంటే ఈసారి ఎక్కువగా ఈ కార్యక్రమం జరిగింది. నిజంగా నాకుండే ఈ అనుభవంలో ఈసారి జరిగిన కార్యక్రమం చూస్తే చాలా ఉత్సాహంగా ఉంది. బాబ్జీ గారు అయితే, వీరాస్వామి బాబ్జీ గారు అయితే ఇంకొక గంట కూర్చుని వెళ్దాము, శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు కూడా వస్తారు, వచ్చిన తర్వాత అన్నదానం ప్రారంభిద్దామని ఈవో గారితో చెప్పడం, మేమందరం కూడా ఆనందోత్సవాలతోటి చక్కటి కార్యక్రమాన్ని మందపల్లి శనేశ్వర గుడిలో ఇంతటి చక్కటి కార్యక్రమం చేయటం చాలా ఆనందం, సంతోషంగా ఉంది. మీరందరూ సహకరించి, మీ పత్రికా విలేకరులు, మీ మీడియా వారు కూడా మాకు సహకరించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకున్నాను.
కోనసీమ జిల్లా కొత్తపేట మండలంలో వేంచేసి ఉన్న మందపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శనీశ్వరుడు స్వామితే ప్రతిష్ఠించబడిన శ్రీ శనీశ్వర మరియు మందేశ్వర స్వామి మరియు పార్వతీ అమ్మవారి దేవస్థానం నందు ఈరోజు శాకాంబరి ఉత్సవాలు, పార్వతీ అమ్మవారికి శాకాంబరి ఉత్సవాలు నిర్వహించుకున్నాం. ఈ అమ్మవారికి సంబంధించి చీర సారే వాడపల్లి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నుండి మనకి చీర సారే అమ్మవారికి వచ్చిందండి. భక్తులందరూ కూడా గ్రామంలో ఆడపడుచులందరూ కూడా చక్కగా వారు వారి అభిరుచులకు తగ్గట్టు స్వీట్లు అవి పెట్టి అమ్మవారికి ఇవాళ చక్కగా చేసుకున్నారు. అందరికీ కూడా అన్నదానం జరుగుతుంది ఇవాళ అందరూ. కావున శాకాంబరి ఉత్సవాలు ఇది రెండోసారి
చాలా బాగా జరిగింది.
చేసుకుని చాలా బాగా జరిగింది. భక్తులందరూ దీనికి దర్శనం చేసుకుని తీర్థప్రసాదం చేయాలని కోరుచున్నాం.
Okay sir, thank you.